అన్నా ఆగండి ఆగండి ఆగండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఓకే, అంటే బయట ఎన్నో ముచ్చట్లు పెడతా అంటారు, పనికి మాలిన ముచ్చట్లు మాటలు అనేవి చెప్పుకుంటూ అంటారు. కానీ ఈ వీడియో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూసి తర్వాత తోసిందన్న. ఈ ఈ వీడియో డ్రైవర్ అనే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అన్న, నిజం చెప్తున్నాను. డ్రైవర్ అనే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అది ఎందుకంటే కదా నేను చెప్తాను అన్న. నా పేరు యుగంధర్, నేను కేరళలో జేసీబీ ఆపరేటర్గా పనిచేస్తున్నాను అన్న. ఓకే, నేను చిన్నప్పటి నుంచి నేను డ్రైవరే, నేను అంటే ఆపరేటర్ పని చేసుకుంటాను జేసీబీలో. ఓకే, సో రీసెంట్గా నేను ఒక సంబంధంకి వెళ్ళాను, మా ఊర్లో చిత్తూరు జిల్లా మాది. ఓకే, రీసెంట్గా ఒక సంబంధంకి వెళ్ళినప్పుడు ఒక ఏజెంట్ తరపున వెళ్ళాను అన్న, బాగా అర్థం చేసుకుని. ఒక ఏజెంట్ తరపున ఒక సంబంధానికి అయితే వెళ్ళాను. అక్కడ ఆ సంబంధం చూసాము, సరే వచ్చేసాం. వాళ్ళు ఏమీ చెప్పలే, అంత బుస్స ఏం వదల్లా, ముక్కులు గాలిగా వదల్లా వాళ్ళు. ఓకే, సరే ఏం చెప్పలేదు, సరే మేము చూసుకున్నాం వచ్చినాం. ఆ తర్వాత ఏజెంట్ తరపున కదా, ఆ ఏజెంట్ వాళ్ళు కాల్ ఫోన్ ఫోన్ చేసి మాకు డ్రైవరు వద్దు, అంటే మా అమ్మాయి జాబ్ చేస్తుంది, మా అమ్మాయి అంటే ఉద్యోగం చేస్తుంది, జాబ్ చేస్తుంది, మాకు డ్రైవర్ వద్దు, ఎందుకంటే డ్రైవర్ జాబ్ చేస్తున్నా అమ్మాయి డ్రైవర్ ఎట్లా ఇచ్చేది, డ్రైవర్కి ఎట్లా ఇచ్చేది వద్దు, జాబ్ చేసే వాళ్ళు సంబంధం ఉంటే చూడండి అంట. ఎవరితో? ఏజెంట్తో. ఏజెంట్ సరే, ఆ ఏజెంట్ మాకు కాల్ చేసి చిన్న అంటే ఇట్లా అన్నారు వాళ్ళు, నా నీకు నేను మంచి సంబంధం చూస్తాను, నువ్వు యాడ తొందరపడద్దు అది అని అన్నారు. అన్న వాళ్ళు ఏమన్నారంటే డ్రైవర్కి ఇవ్వరంట అన్నాడంట. బాగా అర్థం చేసుకో, డ్రైవర్కి ఇవ్వరంట, జాబ్ చేసే వాళ్ళకి ఇస్తారంట అని. డ్రైవరుకి ఈయననేసి మాత్రం డ్రైవర్ గురించి తక్కువ చేసి ఎప్పుడు కానీ ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా తక్కువ చేసి మాత్రం మాట్లాడద్దు అన్న. ఎందుకంటారా, ఫస్ట్ చెంపలు వేసుకోండి, ఫస్ట్ చెంపలు వేసుకోండి. డ్రైవర్ గురించి తక్కువ మాట్లాడిన వాళ్ళు చెంపలు వేసుకోండి అన్న, ఫస్ట్ చెప్తున్నాను. మళ్ళీ దానికంతా దుర్బుద్ధి అంత మళ్ళీ ఏమి ఉండదు, దాని దానికన్నా దోషం ఏమి ఉండదు, సగం దోషం మీకు పోతుంది చెంపలు వేసుకోండి అన్న వాళ్ళు డ్రైవర్ గురించి తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను చూడు, సాఫ్ట్వేర్ అంటే జాబ్ చేసే వాళ్ళే కావాలన్నారు, ఎందుకంటే అమ్మాయి జాబ్ చేస్తుంది, జాబ్ చేసే వాళ్ళే కావాలన్నారు కదా. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ డబ్బా మీద టక్కు టక్కు అంటే డబ్బా ముందర కూర్చొని నొక్కుని టక్కు టక్కు నొక్కుంటారు కదా, వాళ్ళకి ఆ జాబ్ స్థిరంగా ఉంటుంది అనేసి నువ్వు గ్యారంటీ ఇవ్వగలుగుతావా? నేను చెప్పేది ఆ గ్యా అంటే ఆ డబ్బా మీద ఏదైతే నొక్కొని ముందర కూర్చొని నొక్కుంటారు జాబు, సాఫ్ట్వేర్ జాబ్ అంటారు, దాన్ని ఏమంటారు తెలీదు, ఆ నొక్కుంటారు కదా, ఆ జాబ్ వాళ్ళకి స్థిరంగా ఉంటుంది అనేసి నువ్వు గ్యారంటీ ఇవ్వగలుగుతావా? వాడు సాఫ్ట్ ఒకవేళ కంపెనీ వాడు దివాలా చేస్తే వెళ్ళిపోతే, అంటే వాడు ఇన్ని సంవత్సరాలని ప్రాజెక్ట్ తీసుకుంటారు. జాబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు మిస్టేక్ చేసేది ఇక్కడే, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రాజెక్ట్ తీసుకుంటారు అంటే కొంచెం బాగా బలిసినోడు ఆ ప్రాజెక్ట్ ఏంటంటే ఇన్ని సంవత్సరాల లోపల క్లియర్ చేసి ఇచ్చేవాళ్ళు ప్రాజెక్టు. ఇప్పుడు రోడ్డు పని చేసే వాళ్ళు ఎనిమిది సంవత్సరాలు లేకపోతే మూడు సంవత్సరాలు రోడ్డు పని క్లియర్ చేసి రోడ్డు ఇచ్చే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. ఒకవేళ పదమూడు సంవత్సరాలు రోడ్డు పని తీసుకున్నప్పుడు ఆ పదమూడు సంవత్సరాలు ఏంటంటే వాళ్ళు రోడ్డు బిన్న భిన్న చేసి టోల్ గేట్లు పెట్టుకొని దాంతో వచ్చే డబ్బు వాళ్ళు తీసుకుంటారు. అందుకని వర్క్ వర్క్ స్పీడ్గా చేస్తే. కానీ ఇది చెప్తున్నాను చూడండి, ఆ సాఫ్ట్వేర్ చేసే వాళ్ళకి మీరు జాబ్ స్థిరంగా ఉంటుందనేసి మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఎవరు కానీ ఇవ్వలేరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక డ్రైవరు, మీరు నేను ఇప్పుడు జేసీబీ తోలుతున్నాను. ఈ జేసీబీ లేకపోతే, ఈ జేసీబీ ఒకవేళ నాకు ఈ డ్రైవింగ్ లేకపోతే నేను ట్రాక్టర్ తోలుకుంటాను. ట్రాక్టర్ వర్క్ లేకపోతే టిప్పర్ తోలుకుంటాను. అట్లా టిప్పర్ వర్క్ లేకపోతే ఇంటికి వెళ్ళి సేద్యం చేసుకుంటాను. ఒకవేళ నీళ్ళు బాగా రాలేదు, సేద్యం కాలేదు అనుకుంటే కోళ్ళకి మేత వేసుకొని కోళ్ళని చూసుకుంటాను. ఏమే నాకు అన్ని ఇన్ని చెప్పా కదా, ఇన్ని విధాలు నాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ జేసీబీ ఉంది, జేసీబీ వర్క్ బాగా జరిగితే టిప్పర్ తోలుకుంటాను, టిప్పర్ ఉంది. అది కాదు ట్రాక్టర్, సొంతంగా ట్రాక్టర్ ఉంది. అది లేకపోతే సొంతంగా కోళ్ళ ఫారాలు ఉన్నాయి, అది చేసుకుంటాను. ఇన్ని ఫెసిలిటీ నాకు లేకపోతే ఓకే సరే. ఇప్పుడు ఈ ఇన్ని చేయగలుగుతా కదా సాఫ్ట్వేరు, ఆ జాబ్ లేకపోతే ఇంకోటి చేయగలుగుతాడా అని నేను చెప్తున్నాను. ఆ ముందర కూర్చొని టిక్కి టిక్కి నొక్కునే తప్ప వేరే చేయలేడు. ఎవరైనా గమనించండి, వేరే జాబ్ అనేది చేయలేడు. జేసీబీ డ్రైవర్ అయితే అన్ని విధాలుగా అన్ని చేయగలుగుతాడు. బాగా పాయింట్ ఆలోచించండి అన్న. డ్రైవరు అంటే ఏ నీ పెద్దగా ఏం చదువుకోలేదు, పదో తరగతి పాస్ అయినా, అది ఎట్లా పాస్ అయినా నాకే తెలియదు, పాస్ అయితే అయిపోయినాను. కానీ అన్ని పనులు నేను చేయగలుగుతాను. ఎస్ నేను చేయగలుగుతాను. జేసీబీ తోలుతాను, ట్రాక్టర్ తోలుతాను, టిప్పర్ తోలుతాను, ఇంటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళతో కలిసి నేను కోళ్ళ ఫారంకి కోళ్ళు చూసుకోగలుగుతాను, మేత వేసుకోగలుగుతాను, ఇన్ని చేసుకోగలుగుతాను. కానీ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి ఒకే జీతం, కానీ బయట పనిచేసే వాళ్ళకి నాలుగు విధాలుగా ఇన్కమ్ ఉంటుంది. బాగా అర్థం చేసుకోండి. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను అన్న, ప్రతి ఒక్కరు వినాలి. ఇది వినేసి మళ్ళీ కాంట తోసేయండి వీడియో. ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. ఒక ఊరుంది. ఒక ఊరు ఉంటే ఆ ఊరు ఏంటంటే ఆ ఊరిలో ఒక ఆవు మేయడానికి వెళ్ళింది. ఊరు పక్కన ఒక అడవి, అడవిలో ఒక ఆవు మేత మేయడానికి, గడ్డి మేయడానికి వెళ్ళింది. ఆ గడ్డి మేస్తున్న తరుణంలో ఒక పులి, అంటే సింహం, టైగర్ అంటారు కదా, సింహం సింహం చూసేసింది ఆవుని. ఆవుని సింహం చూసే సింహం చూసేసి ఆవుని ఎత్తన పట్టి చంపి దాన్ని చండాతో తినాలనేసి పరిగెత్తంది. అంటే ఆవుని పట్టుకునేదానికి పరిగెత్తన్నప్పుడు ఏంటంటే ఆవు తను ఎత్తన్నా కాపాడుకోవాలనేసి ఆవు కూడా పరిగెత్తంది. సో ఆ విధంగా ముందరైతే ఆవు పరిగెత్తంది, వెనకాల సింహం అంటే పరిగెత్తంది, అంటే పంజా వదులుతుంది. సింహం టైగర్ కదా, ఈ ఆవుని పట్టుకొని తినాలనేసి పరిగెత్తంది. ఆవుని చంపి తినాలనేసి, బాగా అర్థం చేసుకున్నానా, ఆవుని చంపి తినాలనేసి పరిగెత్తంది. పరిగెత్త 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 ఏంటంటే ఊరు బయట ఒక గోతు ఉంది, పెద్ద గోతు, దాన్ని వాగు అంటారు. ఆ వాగు ఏంటంటే పైన బురద బురదగా ఉంటాయి, నీళ్ళు ఉంటాయి పైన. దానిగా మనిషి ఎవరైనా పడిపోయినాకో కొద్ది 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 చిన్న చిన్నగా మునిగిపోతారు, కిందికి వెళ్ళిపోతారు, మనం పైకి రాలేరు. దాన్ని వాగు ఏదో అంటారు దాన్ని. ఓకే, సో ఈ రెండు పరిగెత్తే స్పీడ్లు ఏంటంటే ఆ వాగులు పడిపోతాయి, ఆ గోతులు పడిపోతాయి. అప్పుడు సింహం అంటే మునిగిపోతా లైట్ లైట్గా. అప్పుడు సింహం అంటుందంట ఆవుని, నేను బతకగలుగుతాను, నువ్వు ఎలా అయినా చచ్చిపోతావు అని అంట. బాగా అర్థం చేసుకుందన్న. మునిగిపోతాన్నప్పుడు రెండు అంటే నేను ఈ అడవికే రాజుని, ఆ అడవికే నేను టైగరు, అడవికే సింహాన్ని, నేను నేను బతకగలుగుతాను, నువ్వు చచ్చిపోతావు అని అంట సింహం ఆవుని. అప్పుడు ఆవు ఈ అనేసి ఇట్టనేసి మ్యా అనేసి అనేసి నవ్వి, ఆ నేను నేను బతకగలుగుతాను, నువ్వు మునిగిపోతావు అని అంట. బాగా అర్థం చేసుకుని, నేను బతకగలుగుతాను ఆవు, నేను బతకగలుగుతాను, నువ్వు మునిగిపోతావు అంటే సింహం ఏమనింది, నువ్వు చచ్చిపోతావు అనింది. కానీ ఆవు ఏమంటుంది ఈడ, నేను బతకగలుగుతాను, నువ్వు మునిగిపోతావు అని అంట ఆవు. ఓకే, దీంట్లో ఆవు ఎవరు సింహం ఎవరు నేను చెప్తాను. అప్పుడు ఆ అదేంది, నేనెట్లా మునిగిపోతాను, నీ అడవికే రాజుని, నీ టైగర్ని నేనెట్లా మునిగిపోతాను, నువ్వుగా చచ్చిపోతావు అని అంట. అప్పుడు ఆవు అనిందంట, ఏమని తెలుసా, అరే బట్టే బాస్, నాకు ఒక గురువు యజమాని ఉన్నాడు. బాగా అర్థం చేసుకోండి, నాకు ఒక గురువు యజమాని ఉన్నాడు. నేను ఈ టయానికి నేను ఇంటికి పాకపోతే, ఇప్పుడు ఎగ్జాంపుల్ సాయంత్రం ఆరు గంటలకు నేను ఇంటికి పాకపోతే నా యజమాని నన్ను ఎత్తుక్కుంటూ వస్తాడు. ఎక్కడుందే నా ఆవు అనేసి ఎత్తుక్కుంటూ వస్తాడు నా యజమాని. వచ్చి నేను ఈ గోతులో పడిపోయి మునిగిపోతా అంటే నా యజమాని నన్ను కాపాడతాడు. బాగా అర్థం చేసుకోండి, నేను గోతులో పడి మునిగిపోతా అంటే నా యజమాని వచ్చి నన్ను కాపాడగలుగుతాడు, నిన్నెవరు కాపాడతాడు అని అడిగిందంట ఆవు. అర్థం చేసుకోండి, నువ్వు అడుగు పెద్ద సింహాన్ని రాజే అవ్వచ్చు, నిన్ను ఎవరు కాపాడతాడు అని అడిగిందంట ఆవు. అప్పుడు ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ నేను చెప్పనా, చాలా మంది సాఫ్ట్వేర్ జాబులు చేస్తున్నారే కానీ వాళ్ళు వాండర్ ఎవరు, దాన్ని సృష్టించింది ఎవరు అని తెలీదు. పని చేస్తున్నారు, జీతం వస్తుంది అంతే. చాలా మంది ఉద్యోగం చేసే వాళ్ళకి అడిగి చూడండి అన్న, అరే మీ బాస్ ఎవరు మీకు తెలుసు అని అడిగి చూడండి. అంటే ఆగా ఒక కాంట్రాక్ట్ తీసుకున్న దానికి యజమాని హెడ్ పైన ఉంటాడు కదా, వాళ్ళు ఎవరుగా అడిగి చూడండి. చాలా చాలా మందికి తెలియదు అన్న వాళ్ళ యజమానులు ఎవరో. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళు ఇప్పుడు ఎంప్లాయర్స్ ఉన్నారు కదా, పని చేస్తా ఉద్యోగం చేస్తారు సాఫ్ట్వేర్, అదే డబ్బా ముందు ముందర కూర్చొని నొక్కుంటా ఉంటారు చూడు, వాళ్ళు అడిగి చూడండి, వాళ్ళకి ఏమైనా జబ్బు వచ్చినా జ్వరం వచ్చినా ఒళ్ళు బాగాలేకపోయినా వాళ్ళు లీవ్ పెట్టాల్సిందే తప్ప లెటర్ రాసి లీవ్ చేయాలి. కానీ వాళ్ళ బాస్ వచ్చి వాళ్ళకి మంచి చెడ్డ చూడడు. అదే ఒక డ్రైవర్ చూసుకున్నా, ఒక డ్రైవర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు మొన్న కాళ్ళు రెండు సీలు సీలు ఎక్కేసింది అంటే ములికి అంటారా, ములికి రెండు పని చేస్తాంటే ఎలిగే ములికేస్తే మా వాంట కారు ఎత్తుకొని వచ్చి హాస్పిటల్ దొరుకుని పోయి చూపించి మూడు రోజులు లీవ్ ఇచ్చాడు. ఆ మూడు రోజులు జీతం కూడా కట్ చేయడు, కట్ చేసుకోవద్దు అన్నాడు నాతో. ఓకే, సో ఆ విధంగా మా బాస్ అంటే నాకు ఏదైనా హెల్త్ బాగాలేకపోతే నా దగ్గరికి వస్తాడు, నన్ను చూస్తాడు, నా నా ఇబ్బంది తెలుసుకొని నా అవసరాన్ని తీరుస్తాడు. అది మా బాసు. అది అర్థం చేసుకుని ఒక జాబ్ చేసే వాళ్ళకి ఒక డ్రైవర్కి ఉన్న తేడా అది. ఈ ఆ సింహం అంటుందే నా నేను అడవికే రాజు అనేసి, ఏ పొలం ఏమిలా, కానీ ఆవు గడ్డి మేసే ఆవు, ఓకే గడ్డి మేసే ఆవు, కానీ దానికి ధైర్యం చూసావా, మా యజమాని వస్తాడు అంటే నా వానర్ వస్తాడు, అనేసి ఒక ధైర్యం ఉంటుంది చూడు, అదే నా గొప్పతనం. అట్లా వాళ్ళకి ఏమన్నా పిల్లలు వీరున్న అమ్మాయిలు ఇస్తే ఏ జాబ్ జాబ్ అనుకుంటే అన్న సాఫ్ట్వేర్ నేను తక్కువ చేసి మాట్లాడుతున్నాను అనుకోదండి అన్న. కాకపోతే ఇప్పుడు బయట సమాజంలో జరిగేది ఇదే, చాలా మంది డ్రైవర్ని తక్కువ చేసి చూస్తున్నాడు. కానీ డ్రైవర్ అంత గొప్పతనం వేరే ఏం లేదు. మన బార్డర్లో ఆర్మీ మిలిటరీ పోస్ట్ ఎలాగో మన ఇప్పుడు ఈరా డ్రైవర్లు అదే విధంగా అన్న. రైతే రాజు అన్నాడు, ఇప్పుడు రైతు రాజు అన్నప్పుడు అది రాజుగా రైతుని రాజుగా ఎవరు చూడడంలా. కానీ ఇప్పుడు చెప్తున్నాను, డ్రైవర్ని కానీ మంచిగా చూడకపోతే చాలా ఇబ్బందులు పడతారు. ఎవరైనా డ్రైవర్ గురించి తప్పుగా మాట్లాడింటే చంపలేసుకోండి, కొంచెం దోషం అన్న మీకు కలుగుతుంది. ఎందుకంటే నిజం చెప్తున్నాను, ఒక దేవుడు ఒక మనిషి రూపంలో వచ్చి సహాయం చేస్తాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము ఎక్కడికైనా ఒక పది మందిని మేము డ్రైవింగ్ చేసి తీసుకుని పోవాలంటే ఆ డ్రైవర్ మాకు సపోర్టింగ్ ఉంటేనే మేము తీసుకెళ్తాం. అది ఒక డ్రైవర్ ఒక లక్షణం. కానీ మీరు డ్రైవర్కి ఏమో డ్రైవర్ <clears throat> మా అమ్మాయి జాబ్ చేసింది, ఎంత సంపాదిస్తుంది మీ అమ్మాయి జాబ్ చేస్తే ఎంత సంపాదిస్తుంది, మహా అంటే బిర్రుగా కొడితే ఒక ఇరవై వేల అట్లా కాకపోతే ముప్పై వేల జాబ్ చేస్తే. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు జేసీబీ తోలుతున్నాను, ఏసీ ఏసీ తోలేదు నేను, ఏసీ బండి పొడి కూడా నా చేయికి అందదు, అట్లా తోలుతున్నాను ఏసీ బండి. ఇప్పుడు టిప్పర్ లోడ్ వేసుకుని ఏసీ బండి తోలుతున్నాను, ఆరాము ఏసీ వేసుకుంటా పని చేసుకుంటా. బండి ఏమైనా రిపేర్ అయితే మా వాండర్ వస్తాడు, ఇప్పుతాడు, ఇప్పుకొని పోతా అంటాడు, మీ చేయి అంత పెట్టం. అట్లా ఏదైనా హెల్త్ బాగాలైతే మా వాండర్ మళ్ళీ వస్తాడు, కారు ఎత్తుకుని పోతాడు, చూపిస్తాడు, అన్నీ చేస్తాడు. దానికి ఖర్చు అంతా మా వాండర్లు వాళ్ళే పెట్టుకుంటారు. దేవుళ్ళు అన్న మాకు మా వాండర్లా, నిజం చెప్తున్నాను. ఏ జేసీబీ డ్రైవర్లు ఉంటే వాళ్ళ వాండర్ వాళ్ళకు దేవుళ్ళు, నిజం చెప్తున్నాను. <clears throat> Okay, so ఈ విధంగా అనేది డ్రైవర్లు అనేది తక్కువ చేసి మాట్లాడుతుంది. ఓకే, ఎందుకంటారా ఇప్పుడు నాకు ఆ ఏజెంట్ చెప్పబట్టి నేను ఈ వీడియో తీసి నేను చెప్పగలుగుతున్నాను అన్న. ఒకటి, ఈ వీడియో కానీ నచ్చితే కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ అనేది ఏమి ఇది మంచిగా చెడ్డ నేను తెలుసుకోవాలి, చాలా మంది తెలుసుకోవాలి. ఓకే, సో కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం షేర్ చేయండి అన్న. కానీ డ్రైవర్ గురించి మాత్రం తక్కువ చేసి చూడకండి అన్న. Okay, driver is the powerful. Okay, tiger కాదు, ఆడ టైగర్ కాదు, ఈడ ఆవు ఎంత పవర్ఫుల్లో మీరు అర్థం చేసుకున్నారు. ఓకే ఓకే అన్న, ఓకే, బాయ్ బాయ్.